ఈరోజు అపార్ట్మెంట్లో జరిగే విషయాల గురించి మాట్లాడుకుందాం. ఒక బ్రదర్కి ఒక కామెంట్ పెట్టారు. నేను గతంలో అపార్ట్మెంట్ల గురించి, అపార్ట్మెంట్లో పరిస్థితులు ఇలా ఉంటాయని వీడియో పెట్టగానే ఇంకొక విషయం దాని మీద కూడా మీరు ఒక వీడియో చేయండి అని చెప్పారు. ఏంటి అని అంటే, ఆయన ఒక 3 సంవత్సరాలుగా హైదరాబాద్లో ఒక అపార్ట్మెంట్లో ఫ్యామిలీతోటి రెంట్కుంటున్నారంట. అయితే వాళ్ళ అమ్మగారితో కలిసి ఉంటుంటే ఆవిడకి దీర్ఘకాలంగా అనారోగ్య సమస్యలు ఉన్నాయి. పెద్దవాళ్ళు అనగానే బీపీలు, షుగర్లు, ఆస్మాలు ఇలాంటివి ఉంటాయి కదా. అయ్యేసరికి వాళ్ళ అమ్మగారికి ఎప్పుడు ఆరోగ్య సమస్యలు ఉంటూ ఉంటే హాస్పిటల్కి తీసుకువెళ్తూ ఉంటారు, మందులు వాడుతూ ఉంటారు, ఇంట్లో అలా ఉంటారు. ఆవిడ ఒక రోజున సడన్గా తెల్లవారుజామున కాలం చేశారు. అయితే మార్నింగ్ తెల్లారగానే ఆయన ఏమో ఇంటి ఓనర్ గారికి ఫోన్ చేసి చెప్పారంట, సార్ ఇలాగ మా అమ్మగారు కాలం చేశారు, మరి మేము ఇక్కడ మరి కార్యక్రమాలు అవి చేయాలి కదా, మరి ఏంటండి అని అంటే, పర్వాలేదండి, చనిపోతే కింద పార్కింగ్లో బాడీని పెట్టుకోండి, మీరు కార్యక్రమాలు చేసుకోండి, ఏమీ ఇబ్బంది లేదని చెప్పేసి ఇంటి ఓనర్ గారు చెప్పారంట. సరే అని చెప్పేసి ఆయన ఈ లోపు వాళ్ళ బంధువులకి అందరికీ ఫోన్లు చేసి చెప్పారు ఇలాగ చనిపోయారని. అయితే ఈ లోపు బాడీని సెకండ్ ఫ్లోర్లో ఉన్న బాడీని తీసుకొచ్చి వాళ్ళ పార్కింగ్ ఏదైతే ఉందో పార్కింగ్లో బాడీని పడుకోబెట్టారు. మరి బంధువులు రావాలని అంటే కొంచెం సమయం పడుతుంది కదా, కొంచెం దూరం దూరంగా ఉంటారు. వాళ్ళందరూ వచ్చేసరికి తెల్లారింది. ఈ చుట్టూ ఉన్న ఫ్లాట్ల వాళ్ళు ఏం చేశారు అని అంటే ఇంటి ఓనర్ గారికి ఫోన్ చేశారు. అసలు వీళ్ళు ఆయనకు చెప్పారో లేదో, ఇక్కడ తీసుకొచ్చి బాడీని తీసుకొచ్చి పార్కింగ్లో పడుకోబెట్టాడని చెప్పేసి ఇంటి ఓనర్కి ఫోన్ చేసి ఇలా చెప్పారు, ఆవిడ ఇలా చనిపోయిందండి, బాడీని పార్కింగ్లో పెట్టారని అనగానే ఇంటి ఓనర్ గారు ఏమన్నారంటే, ఆయన నాకు చెప్పారు, నేను చేసుకోమని చెప్పాను, ఏం పర్వాలేదండి చేసేసుకుంటారులే తొందరగా కార్యక్రమాలు అని చెప్పేసి వీళ్ళకు కూడా చెప్పారు. చెప్పినప్పుడు వీళ్ళు నోరు మూసుకుని సైలెంట్గా ఉండాలి కదా. ఈ చుట్టూ ఉన్న ఫ్లాట్స్ ఓనర్స్లు ఏం చేశారని అంటే ఈయనకు చెప్పి, మీరు తొందరగా కార్యక్రమాలు చేసేయండి, ఇక్కడ బాడీని ఇంతసేపు పడుకోబెట్టకూడదు, మీరు అంబులెన్స్ని పిలిపించుకొని ఆ శ్మశానం దగ్గరికి తీసుకువెళ్ళి కార్యక్రమాలు చేసుకోండి, మీ బంధువులందరూ వచ్చేసరికి ఎంత సమయం పడుతుందో, ఇక్కడ ఎక్కువసేపు ఉంచొద్దు అని చెప్పేసి ఈ చుట్టూ ఉన్న వాళ్ళు చెప్పారు. ఇప్పుడు ఆవిడ తెల్లవారుజామున చనిపోయింది. పొద్దున్నే అందరికీ ఫోన్లు చేశారు. వాళ్ళు ఎక్కడెక్కడ దూరం నుండి ఉన్న వాళ్ళు కనీసం ఒక నలుగురు మనుషులైనా రావాలి కదా, మరి వచ్చేదాకా కూడా వీళ్ళకి అక్కడ బాడీని ఉంచొద్దు అని అంటే ఆయన ఎంతో బాధపడ్డారంట. నేను ఇంత రెంట్ కడుతున్నాను, మెయింటెనెన్స్లు కడుతున్నాను, ఇప్పుడు సడన్గా తల్లి చనిపోతే ఉన్న పళంగా తీసుకుని బాడీని తీసుకుని వెళ్ళిపోండి అంటే నేను ఒక్కడిని ఎక్కడికి తీసుకుని వెళ్ళాలి, మా బంధువులు వచ్చే వరకు కొంచెం ఆగాలి కదా, కనీసం ఆగట్లేదేంటని బాధపడి వాళ్ళతో చెప్పారంట. మా అన్నయ్య గారు వాళ్ళు వస్తారండి, వచ్చిన తర్వాత మేము తీసుకుని వెళ్ళిపోతాం, ఇక్కడ ఏమీ చేయమని చెప్పేసి చెప్పారంట. సరే అని చెప్పేసి కొంతసేపు ఆగిన తర్వాత మళ్ళీ ఇంకా వీళ్ళని ఫోర్స్ చేయడం మొదలుపెట్టారంట. మీరు తొందరగా తీసుకుని వెళ్ళిపోండి, అక్కడికే మీరు ఎక్కడ తీసుకువెళ్తారో అక్కడికే వాళ్ళందరినీ వచ్చేయమనండి, అందరూ కలిసి ఇక్కడికి ఎందుకు రావడం అని చెప్పేసి ఇలాంటి ఉచిత సలహాలన్నీ ఇచ్చారంట. చూడండి, ఈ రోజున మన ఇంట్లో చనిపోయారు, రేపు వేరే వాళ్ళ ఇంట్లో చనిపోవచ్చు, అలాగే దారుణంగా మాట్లాడతారా అండి? వాళ్ళు ఏమీ రోజులు రోజులు అక్కడ ఉంచరు కదా, బంధువులు వచ్చే వరకు ఆగమన్నా సరే ఎందుకు ఆగరు? నిజంగా ఈయన ఆ రోజున చాలా ఇబ్బంది పడ్డారు, చాలా బాధపడ్డారంట. ఇంటి ఓనర్ గారేమో పర్వాలేదు చేసుకోండి అని చెప్పారు. ఈ చుట్టూ ఉన్న వాళ్ళు ఏంటి కనీసం మానవత్వం లేకుండా నన్ను ఈ రకంగా ఫోర్స్ చేసి వెనకాల వెనకాల పడి బాడీని తీసేయండి, బాడీని తీసేయండి, ఇక్కడ ఇబ్బందికరంగా ఉంటుందని ఈ రకంగా ఎందుకు మాట్లాడుతున్నారో ఆయనకు అప్పుడు అనిపించిందంట. ఆహా, సొంత ఇల్లుల వాళ్ళేమో ఈ రకంగా ఉంటారు, మనం ఎంత రెంట్ కట్టినా సరే మన ఇంట్లో ఏ కార్యక్రమాలు చేసుకోవాలన్నా సరే ఆ స్వతంత్రం మనకు లేదన్నమాట అని ఆ రోజున ఆయన చాలా బాధపడ్డారంట. మా అమ్మ చనిపోతే మేము అందరం ఉండి కూడా దిక్కులేని శవంలాగా బయటకు తీసుకొచ్చి పడుకోబెట్టాల్సిన పరిస్థితి. అదే కనుక మా సొంత ఇల్లు ఉండుంటే మా అమ్మబాడిని మేము ఇంట్లోనే పెట్టుకుని మాకు సొంతంగా ఇంట్లోనే కార్యక్రమాలు చేసుకునేవాళ్ళం కదా అని ఆ రోజున ఆయన కన్నీళ్ళు పెట్టుకుని ఏడ్చారంట. ఇంకప్పుడు వాళ్ళ బంధువులు వచ్చిన తర్వాత ఇంకా సరే ఇంక ఇక్కడ చేయొద్దు, ఎందుకు వీళ్ళతో తలకాయ నొప్పి గొడవ అని చెప్పేసి అంబులెన్స్ తీసుకొచ్చి వాళ్ళే శ్మశానం దగ్గర తీసుకెళ్ళి ఇంకా వేరే కార్యక్రమాలు అన్నీ వాళ్ళు చేసుకున్నారంట. అయితే ఆయన చెప్తున్న మాట ఏంటంటే, మేడం మీరు అన్నీ కూడా ఈ లిఫ్ట్ గొడవలు కానీ, ఈ వాటర్ దగ్గర కానీ, ఈ మెయింటెనెన్స్లు ఈ గొడవలే చెప్పారు కానీ ఇలా ఎవరైనా అపార్ట్మెంట్లో మనిషి చనిపోయారని అంటే సొంత ఇంటి వాళ్ళని అయితే ఒక రకంగా చూస్తున్నారు, రెంట్ కట్టిన వాళ్ళని అయితే ఒక రకంగా చూస్తున్నారు. అసలు ఈ మనుషుల్లో మానవత్వం అనేది లేదు మేడం, మీరు దాని గురించి అవగాహన కల్పించండి అని చెప్పారు. చూడండి, ఈ రోజున మన ఇంట్లో జరిగింది రేపు వాళ్ళ ఇంట్లో జరగచ్చు. ఏంటి మనిషి ప్రాణం పోతే ఏమన్నా వచ్చి మనల్ని పీక్కు తింటారా చెప్పండి. కొంతమంది ఎలా ఉంటారని అంటే వాళ్ళు సొంతంగా ఫ్లాట్ కొనుక్కుని ఆ ఇంట్లో ఉన్నారనుకో, అక్కడ చుట్టూ డేరాలు కట్టేసుకుని ఆ వాళ్ళ పార్కింగ్లో శుభ్రంగా 10 రోజుల కార్యక్రమాలు, సంవత్సరికాలు ఇలాంటి కార్యక్రమాలు అన్నీ చేసుకుంటారు. కానీ ఎవరన్నా రెంట్కున్న వాళ్ళు చనిపోయారు అనుకో, ఇంక అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండనివ్వరు, ఎటువంటి కార్యక్రమాలు కూడా చేయరు. ఆయన అక్కడికి కూడా చెప్పారంట, నేను చనిపోయిన తర్వాత 10 రోజుల కార్యక్రమాలు అయిపోయిన తర్వాత కూడా నేను శాంతి పూజలు కూడా చేస్తానండి, పుణ్యాచనం అలాంటివన్నీ కూడా చేయిస్తానని కూడా చెప్పారంట. అయినా సరే ఆ చుట్టూ ఉన్న వాళ్ళు ఒప్పుకోలేదంట. ఇంటి ఓనర్ ఏమీ మాట్లాడలేదు, ఇంటి ఓనర్కి లేని ఇబ్బంది అసలు వీళ్ళందరికీ ఎందుకండి, మనుషులు కాదండి. ఇంతంత రెంట్లు కట్టి 2 నెలలు 3 నెలలు అడ్వాన్సులు ఇస్తాము, మెయింటెనెన్స్లు కడతాము, మనిషి ప్రాణం పోతే కనీసం కొంచెంసేపు కూడా ఓపిక పట్టకుండా బంధువులు వచ్చేంత వరకు కూడా అక్కడ బాడీని ఉంచట్లేదు అని అంటే మన మనుషుల్లో ఎంత దుర్మార్గులు ఉన్నారో చూడండి. మానవత్వం లేని మనుషులు ఇంకా ఉన్నారనమాట. మనం ఇప్పటికీ కూడా చాలా చోట్ల చూసాం, హైదరాబాద్లోనే అక్కడ ఎవరన్నా రెంట్కున్న వాళ్ళ ఇంట్లో చనిపోతే రోడ్డు మీద పడేయడం, లేదంటే అసలు ఇంటి ముందు కూడా ఉంచొద్దు మీరు తీసుకువెళ్ళిపోండి అని చెప్పేసి ఇలాంటి గొడవలు కూడా మనం చాలా చూసాం. ఎవరన్నా హాస్పిటల్లో చనిపోయారని అంటే అటు నుంచి అటే శ్మశానానికి తీసుకువెళ్ళి అక్కడే కార్యక్రమాలు చేసుకుని అక్కడే దహన కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అందుకే పెద్దవాళ్ళు అందరూ ఆరాటపడుతూ ఉంటారు, సొంత ఇల్లు ఉండాలి, లేదంటే అద్దింట్లో చనిపోయామంటే అక్కడ ఉండనివ్వరు, బయటికి తీసుకువెళ్ళి పడేస్తారు, రోడ్డు మీద పడేస్తారని పెద్దవాళ్ళు అందరూ సొంత ఇల్లు కోసం ఆరాటపడుతూ ఉంటారు. ఇందుకే అనమాట. నిజంగా ఇలాంటి సంఘటనలు మనలో చాలామందికి జరుగుతూ ఉంటాయి. కొంచెం అపార్ట్మెంట్లో ఉన్నవాళ్ళు మానవత్వాన్ని చూపించండి. ఇక్కడ సొంత ఇంటి వాళ్ళు అద్దింటి వాళ్ళని ఇలాంటి భేదాలు చూపించకండి. ఇప్పుడు అద్దిచ్చే వాళ్ళు కూడా నెల నెల అద్దిస్తారు కదా, ఊరికనైతే ఎవరు ఉండరు కదా. ప్రతి చిన్న విషయాలకి ఇలాంటి తగాదాలు పెట్టుకుంటే మనుషులు ఇంకెక్కడ బతకాలండి, అడవిలోకి వెళ్ళి బతకాలా? ఒక పక్కన ఆయన బాధలో ఉన్నారు, ఎర్లీ మార్నింగే ఆవిడ పాపం చనిపోయారు. కనీసం బంధువులు వచ్చేంత వరకు కూడా ఆగాలి కదా. ఆగకుండా ఆయన్ని అలా తొందర పెట్టేస్తే బాడీని తీసుకుని ఆయన ఎక్కడికి వెళ్తారు? కొంచెం అయినా మానవత్వం చూపించండి. అంటే సొంత ఇల్లు ఉంది కదా అని మనకు గర్వమా, మనకు అహంకారమా? మా సొంత ఇల్లు, మేము మా ఇష్టం వచ్చినట్టు ఉంటాం, మీరు అద్దెకున్న వాళ్ళు మీరు ఎక్కడన్నా పోండి అని ఈ రకంగా మాట్లాడతారా? ఎంత తప్పండి అది. మనిషి జన్మ ఎత్తినందుకు, మనుషుల మధ్యన బతుకుతున్నందుకు కనీసం మనుషుల మీద మానవత్వం అనేది చూపించండి.
అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి, రెంట్కు ఉండే వాళ్ళని ఒకలాగా, సొంత ఇల్లు ఫ్లాట్ కొనుక్కున్న వాళ్ళని ఒకలాగా, ఇలాంటి భేదాలు మాత్రం చూపించకండి. పెద్దవాళ్ళు ఉంటారు, ఇప్పుడు అనారోగ్య సమస్యలతో ఉంటారు, వాళ్ళకి ఎప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు. కొంతమంది ఇంట్లోనే చనిపోవచ్చు, కొంతమంది హాస్పిటల్లో చనిపోవచ్చు, ఎప్పుడు ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా. మరి ఇలాంటివన్నీ మీ అందరికీ తెలిసి ఉండి కూడా ఎదుటి వాళ్ళని బాధ పెట్టడం అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. ఆయనకి ఇంక అప్పుడు అర్థమైందంట, అయితే ఇంక ఇంట్లో కార్యక్రమాలు చేయడానికి కూడా లేదని చెప్పేసి శంకరమఠం అలాంటివి సిటీలో ఉన్నాయి కదా, ఇంకా అక్కడికి వెళ్ళి 10 రోజుల కార్యక్రమాలు అక్కడే చేసుకుని ఇంకా బంధువులందరినీ అక్కడి నుంచే పంపించేశారంట. ఏం చేస్తాం మరి, సొంత ఇల్లు లేదు కాబట్టి మా కర్మ ఇది, ఇంకా ఇలాగా చేసుకోవాల్సిన పరిస్థితి అని ఇంకా ఆ రోజు ఆయన బాధపడి తర్వాత ఒక సంవత్సరం తర్వాత ఆయన లోన్ పెట్టి సొంత అపార్ట్మెంట్ కొనుక్కున్నారంట. అమ్మయ్య, ఇప్పుడు మా అమ్మ ఉండుంటే నేను ఈ సొంత ఇల్లు కొనుక్కున్నందుకు ఎంతో సంతోషించేది, నా సొంత ఇంట్లో ఏదైనా సరే మా అమ్మకి చేసుకునేవాడిని, ఏంటో మా అమ్మకి నేను మనస్ఫూర్తిగా నేను కార్యక్రమాలు చేయలేకపోయానని చెప్పేసి ఆయన బాధపడుతూ చెప్పారు. మనం ఎప్పుడు కూడా ఇలాంటి లిఫ్ట్ల విషయాల్లోనూ, వాటర్ విషయాల్లోనూ, ఇలా మెయింటెనెన్స్ విషయాల్లో ఇలాంటి వాటి గురించి ఎక్కువ మాట్లాడుకుంటాం, కానీ ఈ టాపిక్ గురించి అయితే మనం ఎప్పుడూ మాట్లాడుకోలేదు. అపార్ట్మెంట్లో ఇలాంటి సంఘటనలు కూడా జరుగుతున్నాయి. కొంచెం మనుషులు అయి పుట్టినందుకు మానవత్వంతో ప్రవర్తించండి. మా సొంత ఇల్లు ఇది, మా ఇష్టం వచ్చినట్టు ఉంటాం, మీరు రెంట్ కొన్న వాళ్ళు, మీరు ఇక్కడ చేయడానికి ఏది కుదరదని మాత్రం దయచేసి ఎవరు అనకండి. డబ్బులు కడుతున్నప్పుడు ఖచ్చితంగా మీకెంత హక్కు ఉంటుందో వీళ్ళకి అద్దెకున్న వాళ్ళకి కూడా అంతే హక్కు ఉంటుంది. ఏ ఫంక్షన్ చేయొద్దు, మీరు ఇక్కడ ఈ ఇంట్లో ఎక్కువ మంది మనుషులు రాకూడదు, మీరు ఇంటికి ఎంతమంది రాకూడదు, లిఫ్ట్ ఇలా వాడుతున్నారు అలా వాడుతున్నారు, ఇలాంటి కండిషన్లు అన్నీ పెడితే ఇంకా అద్దిచ్చి ఏమి లాభం చెప్పండి. అన్నన్ని వేలు వేలు డబ్బులు అద్దెలు కట్టించుకుని మెయింటెనెన్స్లు కట్టించుకుని ఇలాంటి కండిషన్లు పెడితే ఏంటి పరిస్థితి? ఎవరైనా సరే కొంచెం మానవత్వంతో ఆలోచించండి. అపార్ట్మెంట్లో ఇలాంటి సంఘటనలు జరుగుతాయని ఎంతమందికి తెలిసినా కూడా ఇంకో మార్గం లేదు, తప్పట్లేదు, చచ్చినట్టు కొనుక్కోవాల్సిందే. మన అదృష్టం బాగుండి అపార్ట్మెంట్లో ఉన్నవాళ్ళు మంచి వాళ్ళు అయితే మనం నిజంగా దేవుడికి కోటి దండాలు పెట్టాలి. ఇంకా మన దరిద్రం బాగోక మన పక్కన ఉన్నవాళ్ళు, మన చుట్టూ ఉన్నవాళ్ళు ఇంకా మూర్ఖులు అనుకోండి, ఇంకా ఏమీ చేయలేం, ఆ ఇల్లు అమ్ముకోలేము, వెళ్ళలేము, చచ్చినట్టు వాళ్ళతోనే మనం సౌతిపోరులాగా భరించాలన్నమాట. పరిస్థితులు అలాగ ఉన్నాయి. అపార్ట్మెంట్లు అన్ని లక్షలు పెట్టి అపార్ట్మెంట్లు కొంటున్నాం కానీ చాలామంది ఇబ్బందులు పడే వాళ్ళు ఉన్నారు, మనశ్శాంతిగా బతకలేని వాళ్ళు కూడా ఉన్నారు. ఇన్ని లక్షలు పెట్టి కొన్నాం, మాకు అసలు ప్రశాంతం లేదు, సొంత ఇంట్లో ఉన్నామన్న ఫీలింగ్ కూడా లేదు, పక్కన ఉన్న వాళ్ళతో భరించలేకపోతున్నామని ఎంతోమంది చెప్పిన వాళ్ళని కూడా ఉన్నాం. కానీ ఇక్కడ సిటీస్లో ఇంకో మార్గం లేదు. ఇండిపెండెంట్ హౌస్ కొనాలి అని అంటే అది కోట్లల్లో పెట్టి కొనాలి, అది మనలాంటి వాళ్ళకి సాధ్యం కాదు. చచ్చినట్టు అపార్ట్మెంట్ కొనుక్కోవాల్సిందే. ఈ రెంట్లు కట్టలేక, ఈ టార్చర్లు భరించలేక, పోన్లే ఏదో ఒకటి సొంత ఇల్లు ఉంటుంది కదా, ఎప్పటికైనా సరే పిల్లలు పెరుగుతున్నారన్న ఆలోచనతోటి అందరూ లోన్లు పెట్టి పాపం అప్పులు చేసుకుని సొంత అపార్ట్మెంట్ని కొనుక్కుంటున్నారు. పాపం ఆయన ఆఖరికి ఈ సీన్లన్నీ చూసి, అమ్మో రేపు పొద్దున్న అమ్మకు ఒక తద్దినం పెట్టాలన్నా ఏదైనా కార్యక్రమం చేయాలన్నా ఇంకా ఈ అద్దెళ్ళల్లో చేయనివ్వరని చెప్పేసి ఆయన లోన్ పెట్టి తర్వాత అపార్ట్మెంట్ కొనుక్కున్నారంట. ఆయన చెప్తున్నారు, అపార్ట్మెంట్ అని అనుకుంటాం కానండి, గతి లేక దిక్కు లేక ఏమి ఇంకా ఏం చేయాలో తోచక ఇంకా అన్ని లక్షలు పెట్టి అప్పులు చేసి కొంటున్నాము, అంతంత రెంట్లు ఇచ్చి ఉంటున్నాము, అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి ప్రశాంతమైన జీవితం అయితే లేదు అని చెప్పేసి ఆయన బాధపడుతూ చెప్పారు. కాబట్టి అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు మనుషుల మధ్యనే బతుకుతున్నాం కాబట్టి మన తోటి వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చిందని అంటే కొంచెం సహాయం చేయడానికి ఉపయోగపడండి. అంతేగాని ఈ రకంగా మాత్రం దయచేసి ఎవ్వరూ టార్చర్ పెట్టద్దు. అందరూ మానవత్వంతో మంచి మనుషులతోటి చక్కగా ప్రేమాభిమానంగా కలిసి ఉండాలి తప్ప ఎవరిని కూడా ఈ రకంగా బాధ పెట్టకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.